A V M coaching centre Kotananduru మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవీఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus D S C, EAMCET, POLYCET, A P R J C, Sainik, Navodaya. A V M coaching centre Kotananduru.
కోటనందూరు పిహెచ్సిని ముప్పై పడకల ఆసుపత్రిగా చేయడానికి కృషి చేస్తా. కోటనందూరు ప్రాథమిక కేంద్రాన్ని ముప్పై పడకల ఆసుపత్రిగా చేయడానికి కృషి చేస్తారని పిహెచ్సి అభివృద్ధి కమిటీ చైర్మన్గా నియమించబడిన వెలగ వెంకటకృష్ణారావు అన్నారు. కాకినాడ జిల్లా కోటనందూరు తన స్వగృహంలో మీడియాతో మాట్లాడుతూ, తెలుగుదేశం పార్టీ అధిష్టానం నన్ను గుర్తించి నా సేవలను గుర్తించి పీహెచ్ అభివృద్ధి కమిటీ చైర్మన్గా నియమించినందుకు పోలిట్ బ్యూరో సభ్యుడు మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు, ఎమ్మెల్యే యనమల దివ్య, మండల పార్టీ ప్రెసిడెంట్ గాడి రాజాబాబులకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, యనమల రామకృష్ణుడు, ఎమ్మెల్యే దివ్య గారి సహకారంతో ముప్పై పడకల ఆసుపత్రిగా అప్గ్రేడ్ చేయడానికి కృషి చేస్తానని, ఆసుపత్రికి కావలసిన మౌలిక వసతులు కల్పించి రోగులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చేస్తానని ఈ సందర్భంగా తెలియజేశారు.
ఈరోజు నాకు నా పార్టీలోని తెలుగుదేశం పార్టీలో నా సేవలు గుర్తించి ఈరోజు కోటనందూరు మండలంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం అభివృద్ధి కమిటీ చైర్మన్గా నియమించడం జరిగింది. మన నియోజకవర్గం సీనియర్ నాయకులు, మాజీ మంత్రివర్యులు, ఆర్థిక శాఖ మంత్రిగా చేసినటువంటి మాజీ మంత్రివర్యులు శ్రీ యనమల రామకృష్ణుడు గారు ఆదేశాల మేరకు ఆమె ఆయన తనయురాలు శ్రీమతి యనమల దివ్య గారు, మన ఎమ్మెల్యే గారు, ఆవిడ ఆదేశాల మేరకు మన మండల అధ్యక్షులు గాడి రాజబాబు గారు మన సేవలను గుర్తించి ముగ్గురు కలిపి మనకి ఈరోజు నాకు ఈ చైర్మన్ చైర్మన్గా అవకాశం కల్పించారు. కాబట్టి ముందుగా వారి ముగ్గురికి కూడా నా మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నాతో పాటు కోటనందూరులో అందరూ కూడా కలిసికట్టుగా ఎలక్షను చక్కగా జరిపించి గత నలభై రెండు సంవత్సరాల నుంచి లేని మెజారిటీని ఈరోజు కోటనందూరులో తెలుగుదేశం పార్టీకి మెజారిటీ తీసుకురావడంలో ప్రముఖ పాత్ర పోషించి అందరూ కూడా కలిసికట్టుగా కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసికట్టుగా చేయడం వల్ల ఈ విజయం సాధించడం జరిగింది. కాబట్టి అందుకు కృతజ్ఞతగా మన కోటనందూరు మండలంలో గల ఈ హాస్పిటల్కి కోటనందూరు గ్రామం నుంచి ఈ సర్వీస్ చూసి చక్కగా ఇంకా అభివృద్ధి చేస్తారు, యువరక్తం రావాలని చెప్పి యువ నాయకుడిగా నన్ను నియమించడం జరిగింది. కావున ఆయన నమ్మకాన్ని ఒమ్ము కానివ్వకుండా నా సహాయ సహకారాలు అందుబాటులో ఉంచుతూ ఎప్పుడూ కూడా నిరంతరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని డెవలప్ చేయడానికి అలాగే నా వంతు కృషి చేస్తూ నా ఇప్పుడు వరకు ముప్పై గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి కూడా ఆరోగ్య కేంద్రం ఏర్పడిన దగ్గర నుంచి కూడా ఏడు పడకలతోటే ఉంది చిన్న హాస్పిటల్గా. దాన్ని ముప్పై పడకలు చేయాలని చెప్పి నేను ఎమ్మెల్యే గారికి చెప్పడం కూడా జరిగింది. ఎందువల్లంటే ఇక్కడ గర్భిణీ స్త్రీలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. గర్భిణీ స్త్రీలు ఆపరేషన్ చేయాలంటే ఇక్కడ నుంచి తుని కానీ నర్సీపట్నం కానీ వెళ్ళవలసి వస్తుంది. అది అంత ఇబ్బంది పడకుండా ఇక్కడ అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తూ ఎక్స్ట్రా డాక్టర్లను కూడా ఏర్పాటు చేస్తూ ముప్పై పడకల ఆసుపత్రిగా అభివృద్ధి చెందాలని, నా హయాంలో అభివృద్ధి చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నాతో పాటు కష్టపడ్డ ప్రతి ఒక్కరికి కూడా నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.